శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. ఆధ్యాత్మిక ఆరోగ్య ఆనందమయ జీవిత సమ్మేళనమే Kalabhairava YouTube T V channel. ఈ రోజున ఈ వీడియోలో మనం మనం చాలామందిని చూస్తూ ఉంటాం. ఎక్కువ మందికి బాధించేటటువంటి అతి దారుణమైనటువంటి ఆరోగ్య సమస్య మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, అలాగే వెన్ను నొప్పి. ఎవరైతే ఈ ఎముకలకు సంబంధించినటువంటి ఎక్కువ ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో దీన్ని మనము ఆయుర్వేద శాస్త్రం ప్రకారము వాత రోగం అంటాం, అంటే వాత సమస్య అంటాం. ఇది ఎక్కువగా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ యొక్క సమస్య ఎక్కువగా చూపిస్తుందని మనకి ఆయుర్వేద శాస్త్రం తెలియచేస్తుంది. ఎవరైతే తీవ్రమైనటువంటి మోకాళ్ళ సమస్యలతో అంటే రొమాటిస్ అలాగే ఆర్థరైటిస్కి సంబంధించిన సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారము వాగ్భటాచారి చెప్పినటువంటి మహా అద్భుతమైన సూత్రం ఒకటి మీకు నేను చెప్పబోతున్నాను. ఇది ఎవరైతే ఈ యొక్క సమస్యతో బాధపడుతున్నారో వారందరూ కూడా చేయండి. చాలా సులువైనది ఇది. మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో, మీ గ్రామంలో మీరుండేటటువంటి వాతావరణంలో లభించేటటువంటి వస్తువులు ఇవన్నీ కూడా మీరు తయారు చేసుకోండి. మీరు వాడడం ద్వారా మీకు మంచి ఫలితాలు వస్తాయి. దీని యొక్క విధానం ఏంటంటే, మీకు పారిజాత వృక్షం అనేది ఉంటుంది. చాలా దేవాలయాలలో, గ్రామ కూడలలో వేస్తూ ఉంటారు. మంచి సువాసన వస్తుంది ఆ యొక్క పారిజాత వృక్షం. ఆ పారిజాత వృక్షానికి సంబంధించినటువంటి పువ్వు పక్కన కాండం ఉంటుంది, అది కాషాయం రంగుతో ఉంటుంది. కాషాయం రంగు నుంచి వచ్చినటువంటి పువ్వు చివర తెల్లగా ఉంటుంది. ఆ తెలుపు రంగు వర్ణం ఉన్నటువంటి పుష్పం కాకుండా దాని వెనక ఉన్నటువంటి కాండం ఏదైతే ఉందో ఆ కాండాలన్నింటిని కూడా మీరు సేకరించుకొని బాగా ఎండబెట్టండి. ఎండబెట్టి దాన్ని ఒక పొడిలాగా తయారు చేసుకోండి. ఒక డబ్బాలో వేసుకోండి. వేసుకొని ప్రతిరోజు ఒక అర చెంచా గోరువెచ్చటి నీటిలో బాగా నురగలు పొంగులు వచ్చేలాగా మరగబెట్టండి. మరగబెట్టి ఈ యొక్క కషాయాన్ని, అంటే పారిజాత చెట్ల కాండం నుంచి వచ్చినటువంటి కషాయాన్ని మీరు ఉదయం లేచిన వెంటనే పరగడుపున ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఎంత దారుణమైనటువంటి రుమాటిస్, ఆర్థరైటిస్, కీళ్ళ సమస్యలున్నా ఒక నలభై రోజుల్లో ఈ సమస్య యొక్క ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. వారు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క విధానం చేస్తూ మరొక ఉపచారం ఏం చేయాలంటే, వీరు వీలైనంత వరకు నువ్వుపప్పు నూనె, తెల్ల నువ్వుపప్పు నుంచి తీసినటువంటి గానుగ నూనె కానీ పప్పు నూనె కానీ, అంటే మనం చూస్తూ ఉంటాము ఈ యొక్క పప్పు నూనెకి సంబంధించిన ప్యాకెట్లు ఎక్కువగా మన బజార్లో దొరుకుతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా డూప్లికేట్, అంటే అందులో నూనె యొక్క శాతం ఎలా ఉంటుందంటే చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. డూప్లికేట్ వేరే, అందులో కలిపినటువంటి పదార్థం వేరే ఉంటుంది. అలా కాకుండా మీకు దగ్గరలో ఏదైనా గానుగా నూనె ఆడేటటువంటి మిల్లు ఉంటే ఆ మిల్లులో ఉన్నటువంటి ఆ యజమానికి చెప్పండి, పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు మంచి నూనె ఇవ్వమని చెప్పండి. అది మంచి పప్పు నూనె కాదు అనేది మీకు తెలుసుకోవడం ఎలా అంటే, మంచి నువ్వు పప్పు నూనె ఎప్పుడు కూడా మీ ముక్కు దగ్గర పెట్టే వాసన చూస్తే మంచి ఘాటైన వాసన వస్తుంది, చిక్కగా ఉంటుంది. ఇది అసలైనటువంటి నూనె. ఈ నూనెను ఈ యొక్క కీళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు ఉన్న వాళ్ళు ప్రతిరోజు వారికి ఆహారంలో ఈ నూనెను ఉపయోగించుకోవడం వల్ల, అలాగే భోజనం చేసేటప్పుడు ముందుగా అన్నంలో ఒక రెండు స్పూన్లు నూనెను కలుపుకొని వారి భోజనం చేయడం వల్ల, అలాగే ఈ యొక్క పారిజాత వృక్షాలకు సంబంధించినటువంటి కాండాన్ని ఆ పొడి వాటర్ తాగడం వల్ల ఒక నలభై రోజుల్లో మంచి ఫలితం ఉంటుందని మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అందరూ చేయొచ్చు. అలాగే ఈ యొక్క ఆర్థరైటిస్ సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఏం చెప్తారంటే, నువ్వు పప్పు నూనె కొవ్వు పడుతుంది, కొవ్వు సమస్య ఎక్కువ తెస్తుంది అని చెప్తుంటారు. ఇది పూర్తిగా తప్పు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు మనకు బాగా పండేటటువంటి విస్తారమైన పంట నువ్వుల పంట. భూమిలో మనకి ఏ పంట అయితే బాగా పండుతుందో ఆ పంట నుంచి వచ్చినటువంటి పదార్థాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి సమస్య రాదు. ఎక్కువగా ఈ యొక్క అభియోగాలు ఎక్కువ ఉన్నాయి నువ్వుల నూనె వాడరాదని, ఇది పూర్తిగా తప్పు. అందరూ వాడచ్చు. ఈ నువ్వుల నూనె ఎక్కువగా కీళ్ళకు సంబంధించి, వెన్నుపాముకు సంబంధించి ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నువ్వుల నూనె వాడడం ద్వారా వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఆచరించండి. ఇతరులు కూడా ఆచరించలే చేయాలంటే పక్కన మీకు షేర్ అనే బటన్ ఉంటుంది, అది షేర్ చేయండి. ఒకవేళ మీకు ఏవైనా మోకాళ్ళ నొప్పుల సమస్య లేకపోతే మీరు షేర్ చేయడం ద్వారా ఇతరులు ఎవరైనా మోకాళ్ళ నొప్పులకు సంబంధించి బాధపడుతుంటే వారు ఉపశమనం జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి లాభం కాకపోయినా ఇతరులకైనా సరే లాభం కలగాలి అనేది ఒక పుణ్యం. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ మీకు ఇంకా ఈ ఆరోగ్య ఆధ్యాత్మిక విషయాల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలన్నీ మీకు వెను వెంటనే మేము పంపించిన వెంటనే మీకు రావాలి అంటే అక్కడ మీకు సబ్స్క్రైబ్ అనేటటువంటి ఎరుపు రంగు బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కితే మేము పంపించేటటువంటి వీడియోలన్నీ వస్తాయి. అలాగే ఒక గంట బొమ్మ ఉంటుంది, ఆ గంట బొమ్మను కూడా క్లిక్ చేయండి. మేము మా ఛానల్స్ ద్వారా పంపించేటటువంటి ప్రతి ఆధ్యాత్మిక ఆరోగ్య సూత్రాన్ని పాటించి మిమ్మల్ని మీరు ఆరోగ్యవంతులుగా తయారు చేసుకోండి. ఇతరులు కూడా ఆరోగ్యవంతులుగా తయారవడానికి ఉపయోగం అవ్వండి. ఇంకా మీకు ఏదైనా సమస్య ఉంటే కామెంట్లో రూపంలో రాయండి. ఆ కామెంట్కి సంబంధించి ఎలాంటి వీడియో మీరు కావాలని కోరుకుంటున్నారు, మీ ప్రశ్న ఏంటి అంటే తదుపరి వీడియోల్లో మీకు ఆ యొక్క ప్రశ్నకు సమాధానంగా తెలియచేయడం జరుగుతుంది. శుభమస్తు.